హరి ఓం. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరులో దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరులో దేవుడు అందరికీ ఆరాధ్యుడు. ఆపదలు బాపేవాడయ్యా ఆపద్బాంధవుడేనయ్యా, ఆపదలు బాపేవాడయ్యా ఆపద్బాంధవుడేనయ్యా, గురువాయూరు కోవెలలో గురువై తానే ఉన్నాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరులో దేవుడు అందరికీ ఆరాధ్యుడు. చందన గంధపు ఛాయలో మెరిసే దైవము తానయ్యా, చందన గంధపు ఛాయలో మెరిసే దైవము తానయ్యా, అందరి కన్నుల పండుగై శ్రీకృష్ణుడు ఇలా వెలిసాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరులో దేవుడు అందరికీ ఆరాధ్యుడు. దేవకి నోములు పండగ నందుని ఇంటికి పండుగ, దేవకి నోములు పండగ నందుని ఇంటికి పండుగ, దేవతలందరి దేవుడై గురువాయూరులో వెలిసాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరులో దేవుడు అందరికీ ఆరాధ్యుడు. రేపల్లెకు తను బాలుడై ఆ పల్లెల గోపాలుడై, రేపల్లెకు తన బాలుడై ఆ పల్లెల గోపాలుడై, యమునా తీర విహారి అయి గురువాయూరులో వెలిసాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరులో దేవుడు అందరికీ ఆరాధ్యుడు. బృందావన సంచారుడై రాధా మానస చోరుడై, బృందావన సంచారుడై రాధా మానస చోరుడై, వేణువును దే బాలుడై గురువాయూరులో వెలిసాడు. వేణువును దే బాలుడై గురువాయూరులో వెలిసాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరులో దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరులో దేవుడు అందరికీ ఆరాధ్యుడు, అందరికీ ఆరాధ్యుడు. హరి ఓం.
ధన్యవాదములండి. Please subscribe, like and share. Please support.